హాయ్ గాయ్స్, ఈరోజు మనము ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు ఉన్న తెలుగు పుస్తకంలోని పాఠ్యపుస్తకంలోని గేయం గేయ రచయితలు పాఠాల పేర్లు తెలుసుకుందాం. ఒకటో తరగతి నుంచి పాఠ్యపుస్తకంలోని గేయ రచయితలు. మొదటి పాఠం పడవ, రచయిత దొప్పలపూడి రాధాకృష్ణమూర్తి. చందమామ రావే, రచయిత తాళ్లపాక అన్నమయ్య. మేలుకొలుపు, రచయిత వేటూరి ప్రభాకర శాస్త్రి. ఉడతా ఉడతా ఊచి, రచయిత సమతారావు. ఊహల ఊయల, రచయిత తురుమెళ్ల ఇంద్రాణీదేవి. బావా బావా పన్నీరు, రచయిత వెలగా వెంకటప్పయ్య. ఆట, రచయిత ఆదర్శ సామ్రాట్. ఇల్లు ఈగ, రచయిత జై సీతారాం. ఎలుకమ్మ, కస్తూరి నరసింహమూర్తి. అమ్మఒడి, రచయిత దేవులపల్లి కృష్ణశాస్త్రి. శుభదాయిని, రచయిత కమ్మిశెట్టి వెంకటేశ్వరరావు. తారంగం తారంగం, రచయిత చింతా దీక్షితులు. తాయిలం, రచయిత బివి నరసింహారావు. ఇక రెండవ తరగతి పాఠాల గురించి చెప్పుకుందాము. మొదటి పాఠము వాన, ఇది గేయం ప్రక్రియ, రచయిత పాయల సత్యనారాయణ. చిలకల్లారా చిలకల్లారా, ఇది గేయం, రచయిత గుడ గురజాడ అప్పారావు. పూచిన పూలు, ఇది గేయం, న్యాయపతి రాఘవరావు. పరుగు పందెం గేయం, రచయిత జై సీతారాం. కొంటెకోతి, ఇది కూడా గేయం, కస్తూరి నరసింహమూర్తి. ఏ ఊరెళదాం గేయం, రచయిత నాగభైరవ ఆదినారాయణ. అప్పడాలు బజ్జీలు గేయం, ఇది దీని యొక్క మూలము శాంతివనం. సబ్బు బిళ్ళ గేయం, అలపర్తి వెంకట సుబ్బారావు. ఐదవ పాఠం చిచ్చుబుడ్డి గేయం, పెద్దింటి సత్యనారాయణమూర్తి. అరటి చెట్టు గేయం, సంకలనం సమతారావు. అద్దాల బస్సు గేయం, బాలాంత్రపు రజనీకాంతరావు. కొయ్యగుర్రం గేయం, వెలగా వెంకటప్పయ్య. మొక్కజొన్న, ఇది గేయం, మూలం కె సభ. అమ్మమ్మగారిల్లు గేయం, అలపర్తి వెంకట సుబ్బారావు. పాపనవ్వు గేయం, వేటూరి ప్రభాకర శాస్త్రి. ఒత్తుల బుట్ట గేయం, చింతా దీక్షితులు. మ్యావ్ మ్యావ్ గేయం, జై సీతారాం. కాలచక్రం, ఇది కూడా గేయమే, దీని రచయిత కూడా జై సీతారాం. పద్యరత్నాలు, నైతిక విలువల గురించి, ఇది పద్యం, మూలం వచ్చేసి సుమతీ శతకం. మూడవ తరగతిలోని పాఠాలు.
తెలుగు తల్లి ఇతివృత్తం దేశభక్తి, ప్రక్రియ గేయము, రచయిత శ్రీరంగం శ్రీనివాసరావు. మర్యాద చేద్దాం ఇతివృత్తం హాస్యం, ప్రక్రియ కథ, మూలం పరమానందయ్య. మంచి బాలుడు ఇతివృత్తం సహానుభూతి, ప్రక్రియ గేయం, రచయిత ఆలూరి బైరాగి. నా బాల్యం ఇతివృత్తం కలలు, ప్రక్రియ ఆత్మకథ, రచయిత షేక్ నాజర్. పొదుపు పొడుపు విడుపు భాషాభిరుచి, ప్రక్రియ సంభాషణ, రచయిత చింతా దీక్షితులు. మే మే మేకపిల్ల ఇతివృత్తం పరస్పర సహకారం, ప్రక్రియ కథకు సంబంధించింది, రచయిత ఆర్ శకుంతల. పద్యరత్నాలు ఇతివృత్తం నైతిక విలువలు, ప్రక్రియ పద్యాలు, శతక కవులు. మా ఊరు మా ఊరి ఏరు ఇతివృత్తం ప్రకృతి వర్ణన, ప్రక్రియ గేయం, రచయిత మధురాంతకం రాజారావు. తొలి పండుగ ఇతివృత్తం సంస్కృతి సంప్రదాయాలు, ప్రక్రియ కథనం, రచయిత మధురాంతకం రాజారాం. తర్వాత నాలుగో పాఠానికి సంబంధించి గాంధీ మహాత్ముడు ఇతివృత్తం మహనీయుల చరిత్ర, ప్రక్రియ గేయం, రచయిత బసవరాజు అప్పారావు. గోపాల్ తెలివి ఇతివృత్తం సమయస్ఫూర్తి, ప్రక్రియ కథ, రచయిత బసవరాజు అప్పారావు. దేశమును ప్రేమించుమన్నా ఇతివృత్తం దేశభక్తి, ప్రక్రియ గేయం, రచయిత గురజాడ వెంకట అప్పారావు. పరివర్తన ఇతివృత్తం పిల్లల స్వభావము, ప్రక్రియ కథకు సంబంధించి, రచయిత వెంకట పార్వతీశ కవులు. సత్యమహిమ నైతిక విలువలు, ప్ర ప్రక్రియ గేయ కథ, రచయిత అవధాని రమేష్. ముగ్గుల్లో సంక్రాంతి ఇతివృత్తం సంస్కృతి సంప్రదాయాలు, ప్రక్రియ వ్యాసం, రచన రచయితల బృందం, అంటే కొంతమంది రచయితలు కలిసి రాసి రచించినటువంటిది. పద్యరత్నాలు నైతిక మానవీయ విలువల గురించి ఇతివృత్తం, ప్రక్రియ పద్యంకు సంబంధించింది, రచయిత శతక కవులు, అంటే వేమన శతకం అవి రాశారు కదా ఆ కవులు. బారిస్టర్ పార్వతీశం ఇతివృత్తం హాస్యం, ప్రక్రియ కథనం, రచన మొక్కపాటి నరసింహశాస్త్రి. రాజు కవి ఇతివృత్తం సామాజిక అంశం, ప్రక్రియ పద్యకథ, రచయిత గుర్రం జాషువా గారు. ఐదవ తరగతి ఏ దేశమేగినా ఇతివృత్తం దేశభక్తి, ప్రక్రియ గేయం, రచయిత రాయప్రోలు సుబ్బారావు. రెండవ పాఠము సాయం ఇతివృత్తం పరోపకారం, అంటే భూతదయ, ఎదుటివారి యందు దయ కలిగి ఉండడం అనమాట. ప్రక్రియ కథనం, రచయిత Jack cope Jack cope. Kondavagu ఇతివృత్తం ప్రకృతి వర్ణన, ప్రక్రియ లేఖ, రచయిత చెరుకుపల్లి జమదగ్ని శర్మ. జయగీతం మహనీయుల చరిత్ర, ప్రక్రియ పాట, రచయిత బోయి భీమన్న. తోలుబొమ్మలాట ఇతివృత్తం కళలు, ప్రక్రియ వ్యాసం, రచయిత కెవి రామకృష్ణ. ఇది ఒక జానపద కళ అన్నమాట. పెన్నేటి పాట ఇతివృత్తం పర్యావరణము, ప్రక్రియ పాట, రచయిత విద్వాన్ విశ్వం విద్వాన్ విశ్వం. పద్యరత్నాలు ఇతివృత్తం నైతిక విలువలు, ప్రక్రియ పద్యాలు, రచయిత శతక కవులు. It is పండుగ ఇది ఇతివృత్తం వచ్చేసి సంస్కృతి సంప్రదాయాలు, ప్రక్రియ సంభాషణ, రచయిత గిడుగు వెంకటరామమూర్తి. తరిగొండ వేంగమాంబ ఇతివృత్తం స్త్రీ శక్తి, స్త్రీలో ఉన్నటువంటి శక్తిని వివరించడం, ప్రక్రియ వ్యాసం, రచయిత గిడుగు వెంకటరామమూర్తి. తర్వాత మంచి బహుమతి పరణాభిలాష, ప్రక్రియ సంభాషణ, రచయిత గిడుగు వెంకటరామమూర్తి. ఆరవ పాఠానికి సంబంధించి అమ్మ ఒడి ఇతివృత్తం తల్లి ప్రేమ, ప్రక్రియ గేయం, రచయిత బివి నరసింహారావు. తృప్తి ఇతివృత్తం మానవ విలువలు, ప్రక్రియ కథానిక, రచయిత సత్యం శంకరమంచి సత్యం శంకరమంచి. మూడవ పాఠం మాకి మా కొద్దీ తెల్లదొరలు ఇతివృత్తం దేశభక్తి, ప్రక్రియ గేయం, రచయిత గరిమెళ్ల సత్యనారాయణ. సమయస్ఫూర్తి ఇతివృత్తం సమయస్ఫూర్తి గురించి తెలియచేయడం, ప్రక్రియ కథ, రచయిత కందుకూరి వీరేశలింగం. మన మహనీయులు దేశ ఇతివృత్తం దేశభక్తి, ప్రక్రియ వ్యాసం, రచయిత రచయితల బృందం. ఇది ఉపవాచకానికి సంబంధించిందన్నమాట. సుభాషితాలు సుభాషితాలు ఇతివృత్తం నైతిక విలువలు, ప్రక్రియ శతక పద్యాలు, రచించిన వారు శతక కవులు. మమకారం ఇతివృత్తం భాషాభిరుచి, ప్రక్రియ కథ, రచయిత చిలుకూరి దేవపుత్ర చిలుకూరి దేవపుత్ర. మేలుకొలుపు ఇతివృత్తం సమానత్వం, ప్రక్రియ పద్యం, కుసుమ ధర్మన్న.
ధర్మ నిర్ణయం ఇతివృత్తం స్థల పురాణం, ప్రక్రియ చారిత్రక కథ, ఇది సేకరించి రచించినటువంటిది అన్నమాట. తర్వాత త్రిజట స్వప్నం ఇతివృత్తం సహానుభూతి, ప్రక్రియ పద్యం, రచించిన వారు కవయిత్రి మొల్ల. తర్వాత డూడు బసవన్న ఇతివృత్తం సంస్కృతి, ప్రక్రియ జీవిత చిత్రం, రచయిత డాక్టర్ రావూరి భరద్వాజ. ఉపవాచకానికి సంబంధించి ఎంత మంచివారమ్మా ఇతివృత్తం జీవన వైవిధ్యము, ప్రక్రియ వ్యాసము, రచయిత వెన్నెలకంటి రాఘవయ్య. చి సెమిస్టర్ వన్ మొదటి పాఠం అక్షరం, ప్రక్రియ వచన కవిత, ఇతివృత్తము చదువు విశిష్టత, రచయిత రావినూతం ప్రేమకిషోర్, రావినూతల ప్రేమకిషోర్. మాయా కంబళి మాయా కంబళి ప్రక్రియ జానపద కథ, ఇతివృత్తం మానవ స్వభావము, రచయిత కలువకొలను సదానంద, కలువకొలను సదానంద. చిన్ని శిశువు ప్రక్రియ పదకవిత, ఇతివృత్తం శైశవ వర్ణన, రచయిత తాళ్లపాక అన్నమయ్య. నాలుగు మర్రి చెట్టు ప్రక్రియ స్వగతం లేదా స్కెచ్, ఇతివృత్తము సహానుభూతి, తర్వాత రచయిత త్రిపురనేని గోపిచంద్. తర్వాత పద్య పరిమళం ప్రక్రియ శతకం, ఇతివృత్తం నైతిక విలువలు, రచయిత శతక కవులు. తర్వాత ఉపవాచకానికి సంబంధించి మన విశిష్ట ఉత్సవాలు, మన విశిష్ట ఉత్సవాలు ఇది వ్యాసానికి సంబంధించింది. తర్వాత ఇతివృత్తం వచ్చేసి సంస్కృతి సంప్రదాయాలు, రచయిత రచయితల బృందం. అవి వచ్చేసి ఒకటి సిరిమానోత్సవం, రెండు గుణదల మేరీమాత ఉత్సవం, మూడు కోటప్పకొండ ప్రభల తిరునాళ్ళు, నాలుగు రొట్టెల పండుగ, ఐదు అహోబిలం పార్వేట ఉత్సవం, ఆరు లేపాక్షి ఉత్సవాలు. ఎనిమిదవ తరగతికి సంబంధించి ఆంధ్ర వైభవం ప్రక్రియ గేయం, ఇతివృత్తం రాష్ట్ర కీర్తి, రచయిత కొండేపూడి లక్ష్మీనారాయణ. మాతృభూమి ప్రక్రియ కథానిక, ఇతివృత్తం దేశభక్తి కుటుంబ విలువలు, రచయిత పవని నిర్మల ప్రభావతి. తర్వాత శతక సౌరభం ప్రక్రియ శతకం, ఇతివృత్తం నైతిక విలువలు, రచయిత శతక కవులు.
నా యాత్ర ప్రక్రియ యాత్రా రచన, ఇతివృత్తం జాతీయ సమైక్యత, దర్శనీయ స్థలాలు, దర్శించదగినటువంటి స్థలాల గురించి తెలియచేయడం, రచయిత బులుసు వెంకట రమణయ్య. ఐదవ పాఠము సందేశం, ప్రక్రియ ఖండకావ్యం, ఇతివృత్తం కష్టజీవుల శ్రమ, రచయిత గుర్రం జాషువా. తర్వాత ఆరవ పాఠం పయనం, ప్రక్రియ మాండలిక కథ, ఇతివృత్తం సామాజిక స్పృహ, రచయిత సింగమనేని నారాయణ. సింగమనేని నారాయణ. ఉపవాచనకు సంబంధించి చైతన్యమూర్తులు, ఇది ప్రక్రియ వ్యాసం, ఇతివృత్తము స్ఫూర్తి సేవ, రచయిత రచయితల బృందం. పోతులూరి వీరబ్రహ్మం, నేదునూరి గంగాధరం, వడ్డాది పాపయ్య, ఫాతిమా షేక్, రాగతి పండరి, తాడి నాగమ్మ. సెమిస్టర్ టూ మేలిమలుపు, ఇతివృత్తం కథ, ప్రక్రియ ఆత్మస్థైర్యం, రచయిత దేవులపల్లి వెంకటకృష్ణ శాస్త్రి. శిరమాలిన్యం, ఇతివృత్తం వచన కవిత, మానవ విలువలు, షేక్ ఖాజా హుస్సేన్. నాటి చదువు ఆత్మకథ వ్యక్తిత్వ వికాసం, మామిడిపూడి. తర్వాత సమదృష్టి, ఇతివృత్తం గజల్, ప్రక్రియ సమానత్వం, రచయిత పైడి తెరీష్ బాబు. తర్వాత భువన విజయం, ప్రక్రియ సాహిత్ రూపకం, ప్రక్రియ భాషాభిరుచి, రచయిత వేటూరి ప్రభాకర శాస్త్రి, డాక్టర్ సివి సుబ్బన్న. ఆతిథ్యం, ఇతివృత్తం ఇతిహాసం, ప్రక్రియ అతిథి గౌరవం, తర్వాత రచయిత తిక్కన సోమయాజ. తర్వాత ఉపవాచకానికి సంబంధించి కళావారసత్వం, ఇది వ్యాసం, ప్రక్రియ కళలు వైశిష్టం వైశిష్ట్యం, రచయితల బృందం. భరతనాట్యము, బాంగ్రా నృత్యం, కథాకళి, గుస్సాడి, ఒడిస్సీ, హరికథ. తొమ్మిదవ తరగతికి సంబంధించి పద్యభాగము ధర్మబోధ, ప్రక్రియ ప్రాచీన పద్యం, ఇతివృత్తం కుటుంబ సంబంధాలు, రచయిత నన్నయ్య భట్టు. చైతన్యం, ప్రక్రియ గేయ కవిత, ఇతివృత్తం సామాజిక బాధ్యత, రచయిత తాఫి ధర్మారావు. హరివిల్లు, ప్రక్రియ వర్ణన, ఇతివృత్తం ప్రకృతి గురించి, రచయిత వివిధ కవులు. ఆత్మకథ, ప్రక్రియ వచన కవిత, ఇతివృత్తం స్వయం కృషి, రచయిత ఎండ్లూరి సుధాకర్. ఐదవ పాఠం స్నేహం, ప్రక్రియ ప్రాచీన పద్యం, ఇతివృత్తం వ్యక్తిత్వ వికాసం, వివిధ కవులు. తీర్పు ఆధునిక పద్యం, పరోపకారం, జంధ్యాల పాపయ్య శాస్త్రి. మాట మహిమ ఆధునిక పద్యం, జీవన విధానం, రచయిత కొలకలూరి స్వరూపరాణి. గద్య భాగము ఇల్లలకగానే ఇతివృత్తం కథానిక, ప్రక్రియ స్త్రీ చైతన్యం, రచయిత పి సత్యవతి. రంగస్థలం ఇతివృత్తం వ్యాసం, ప్రక్రియ సంస్కృతి, రచయిత తనికెళ్లభరణి. ప్రియమైన నాన్నకు ఇతివృత్తము లేఖ, ప్రక్రియ మానవ సంబంధాలు, రచయిత పింగళి బాలాదేవి. ఆశావాది ఇతివృత్తం ముఖాముఖి, ప్రక్రియ సాహితీ జీవనం, రచయిత ఆశావాది ప్రకాశరావు. ఏ దేశమేగినా ఇతివృత్తం యాత్రా సాహిత్యం, ప్రక్రియ దేశభక్తి, రచయిత ఊటుకూరు లక్ష్మీకాంతమ్మ. నా చదువు ఇతివృత్తం స్వీయ చరిత్ర, ప్రక్రియ స్ఫూర్తి, శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి. ఆకుపచ్చ శోకం పర్యావరణ కవిత్వం, తర్వాత ప్రక్రియ పర్యావరణం, తర్వాత రచయిత డేవిడ్ లివింగ్స్టన్ డేవిడ్ లివింగ్స్టన్. ఉపవాచకం ఆంధ్ర భీష్మ న్యాపతి సుబ్బారావు ఆంధ్ర భీష్మ న్యాపతి సుబ్బారావు. దేశభక్త కొండ వెంకటప్పయ్య, దేశోద్ధారక కాశీనాథుని నాగేశ్వరరావు, ఉన్నవ దంపతులు లక్ష్మీనారాయణ లక్ష్మీబాయమ్మ, దేశ బాంధవి దువ్వూరి సుబ్బమ్మ, అయ్యదేవర కాళేశ్వరరావు, కడప కోటిరెడ్డి రామసుబ్బమ్మ దంపతులు. స్వరాజ్య సమరశీలి దర్శి చెంచయ్య, పొణకా కనకమ్మ, ఖద్దరు ఇస్మాయిల్, హజరా బీబీ, వేదాంతం కమలాదేవి, దిగుమర్తి జానకి బామయ్య బాయమ్మ, కల్లూరి తులసమ్మ, ద్వారబంధాల చంద్రయ్య ద్వారబంధాల చంద్రయ్య. పదవ తరగతికి సంబంధించి మాతృభావన ఇతివృత్తం స్త్రీల పట్ల గౌరవం, ప్రక్రియ పద్యం, రచయిత గడియారం వెంకట శేషశాస్త్రి. అమరావతి ఇతివృత్తం సాంస్కృతిక వైభవం, ప్రక్రియ వ్యాసం, రచయిత రచయితల బృందం. తర్వాత జానపదుని జాబు ఇతివృత్తం శ్రమ పట్ల గౌరవం, ప్రక్రియ లేఖ, రచయిత బోయి భీమన్న. తర్వాత నాలుగవ పాఠం వెన్నెల ఇతివృత్తం ప్రకృతి వర్ణన, ప్రక్రియ పద్యము, రచయిత ఎర్రన.
తర్వాత ఐదవ పాఠము ధన్యుడు, ఇతివృత్తం విలువల గురించి, ప్రక్రియ కథ, రచయిత చిన్నయ సూరి. ఆరు శతక మధురిమ, ఇతివృత్తం నైతిక విలువలు, ప్రక్రియ పద్యము, రచయిత శతక కవులు. ఏడవ పాఠము మా ప్రయత్నము, ఇతివృత్తం స్త్రీ స్త్రీ సాధికారిత, ప్రక్రియ పీఠిక, రచయిత ఓల్గా వసంత కల్పన, ముగ్గురు అన్నమాట. తర్వాత సముద్ర లంఘవం, ఇతివృత్తం వర్ణన, ప్రక్రియ ప్రబంధ పద్యం, రచయిత అయ్యలరాజు రామభద్రుడు. తొమ్మిదవ పాఠము మాణిక్య వీణ, సామాజిక స్పృహ, ప్రక్రియ వచన కవిత, రచయిత విద్వాన్ విశ్వం. పదవ పాఠము గోరంత దీపాలు. తర్వాత ఇతివృత్తం వచ్చేసి మానవ సంబంధాలు, ప్రక్రియ సామాజిక సేవ, తర్వాత రచన పులికంటి కృష్ణారెడ్డి. పదకొండవ పాఠము భిక్ష, ఇతివృత్తం మానవ స్వభావము, ప్రక్రియ పద్యము, రచయిత శ్రీనాథుడు. పన్నెండవ పాఠము చిత్రగ్రీవం, ఇతివృత్తం శాస్త్రీయ పరిశీలన, తర్వాత వచ్చేసి ప్రక్రియ అనువాద కథ, రచయిత ధనగోపాల్ ముఖర్జీ. ఇక ఉపవాచక పదవ తరగతి ఉపవాచకానికి సంబంధించి రామాయణము, ఇది ఇతివృత్తం వచ్చేసి సంస్కృతి విలువలు, తర్వాత ప్రక్రియ ఇతిహాస కథ, రచయిత వాల్మీకి, రామాయణానికి సంక్షిప్త వచన రూపం. ఇదండి మరి ఒక ఒకటో తరగతి నుంచి పదవ తరగతి వరకు గల పాఠాలు, వాటి యొక్క రచయితలు. నెక్స్ట్ వీడియోలో మనము ఒకటి నుంచి పదో తరగతి వరకు గల అర్థాలు మనము తెలుసుకుందాం. అర్థాలు తెలుసుకుందాం.